యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా భువనగిరి గడ్డపై ఇచ్చిన రుణమాఫీ హామీ నేడు cm revanth reddy అమలు చేశారని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. మొదటి దఫాలో రుణమాఫీ చేసినందుకు వలిగొండ మండల కేంద్రంలో cm revanth reddy చిత్రపటానికి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి palabhishekam చేశారు. అనంతరం వలిగొండ మండల కేంద్రంలో నిర్వహించిన ర్యాలీలో ఉత్సాహంగా రైతులతో కలిసి డాన్స్ చేశారు. ఈ నెల ఆఖరిలో 1,50,000 రూపాయలు రుణమాఫీ జరుగుతుందని, ఆగస్టులో పూర్తిగా రుణమాఫీ జరుగుతుందని తెలిపారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం అనవసరంగా ప్రాజెక్టులకు వేల కోట్లు ఖర్చు పెట్టి రైతులకు ఎలాంటి న్యాయం చేయలేదని ఎమ్మెల్యే అన్నారు.
లేక రాత్రి మగలు డబ్బులు ఎక్కడ తీసుకురాలే, అప్పులలో ముంచిండ్రు ఈ రాష్ట్రాన్ని, ఏం చేద్దాం ఎట్లా చేద్దామని రాత్రి మగలు ఆయన మన ముఖ్యమంత్రి గారితో వెంట ఉండి ఈ రుణమాఫీ ఖచ్చితంగా చేస్తాం ఆగస్టు 15 లోపలని చెప్పి ఆ రుణమాఫీకి నాంది పలికిండ్రు. ఈ రోజు 1,00,000 రూపాయల రుణమాఫీ 1,00,000 వరకు ఈ రోజు అవుతుంది. ఈ నెలాఖరు లోపల 1.5 లక్ష వరకు ఉన్న రైతులందరికీ కాబోతుంది.